హాయ్ అండి, welcome to my channel. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే డ్రై నట్స్తో ఇంట్లోనే చిక్కీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు చూద్దామండి. ఈ చిక్కీని ఇంట్లో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అలాగే పిల్లల నుంచి పెద్దల వరకు కూడా ఎంతో ఇష్టపడే ఈ చిక్కీ కరకరలాడుతూ ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఈ ప్రాసెస్లో కనుక చేశారంటే మనకి బయట కొనే డ్రై నట్స్ చిక్కీలాగే ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ చిక్కీని ట్రై చేయండి. ఇలా తయారు చేసి స్టోర్ చేసుకొని డైలీ తింటే మనకి హెల్త్కి చాలా మంచిది. ఇప్పుడు దీని ప్రాసెస్ ఏంటో మనం చూద్దాము. ముందుగా మనం ఇక్కడ వేరుశనగ పల్లీలు, బాదం, అలాగే ఆక్రూట్స్ కూడా తీసుకోవాలి. తర్వాత మిక్స్డ్ నట్స్ ఏంటంటే ఇందులో పుచ్చగింజలు, గుమ్మడి గింజలు, అలాగే సన్ఫ్లవర్ సీడ్స్ మూడు కలిపి కలిపి ప్యాక్ చేసిన ప్యాకెట్ అయితే నేను తీసుకున్నానండి. మూడు కూడా ఈక్వల్గా ఉంటాయన్నమాట. ఇప్పుడు స్టవ్ పై పెనం పెట్టుకుని నెయ్యి లేదా వెన్న వేసుకొని బాగా కాగనివ్వాలి. కాగిన తర్వాత మనం ముందుగా ఏంటంటే పుచ్చగింజలు అలాగే గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్ ఉన్నాయి కదా, ఇవి వేపుకోవాలి ఈ వెన్నపూసలో. నేనైతే వెన్నపూస వేసానండి, నెయ్యి కూడా వేసుకోవచ్చు కావాలంటే. ఇవి వేసుకొని మూడు కూడా వేయించుకోవాలి. మరీ కలర్ షేడ్ అయ్యేంత వరకు కాదు, వెచ్చబడేంత వరకు వేపుకుని పక్కన పెట్టుకోవాలి. బాగా కలర్ షేడ్ అవనవసరం లేదండి. పుచ్చగింజలు లైట్గా మనకి వేగితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. ఇప్పుడు అదే పెనం పెట్టుకొని మనం పక్కన పెట్టుకున్న వేరుశనగ గుళ్ళు అలాగే బాదం, ఆక్రూట్స్ కూడా వేసేసుకుని వీటిని కూడా బాగా వేపుకోవాలి. దీనిలోకి మనం వెన్న కానీ నెయ్యి కానీ ఎలాంటిది కూడా వేయనవసరం లేదు. వీటిని డైరెక్ట్గా ఇలాగే వేపుకోవాలి. ఇవి మాత్రం కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత వీటిని కొంచెం చిన్న చిన్న పీసెస్లో అయితే చేసుకోవాలండి. అప్పుడు మనకి చిక్కీలో వేసుకుంటే మనకి తినడానికి కూడా పిల్లలు కొంచెం కంఫర్ట్గా ఉంటుందన్నమాట తినడానికి. కొంచెం ఆక్రూట్స్ అవి కూడా చాలామంది ఇష్టపడరు కదా, చిన్న చిన్నగా ఉంటే తెలియకుండా చిక్కీతో పాటు తినేస్తారనమాట. ఎలాగో చిక్కీ స్వీట్ కాబట్టి ఈ విధంగా అయితే నేను స్మాష్ చేసుకున్నాను. కావాలంటే మీరు పీసెస్లా కూడా వేరే రకంగా కూడా చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న తర్వాత వీటిపై లైట్గా పొర అయితే మనకి వచ్చేస్తుందనమాట. అది మనం జస్ట్ లైట్గా క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఎక్కువగా అయితే మనకి పొర తీయనవసరం లేదు, లైట్గా చాలు. ఈ విధంగా అంటే మనకి పైకైతే వచ్చేస్తుంది అనమాట. అంతా తీయడం అంటే చాలా కష్టం. ఇలా సరిపోతుంది. ఇప్పుడు ముందుగా వేపుకున్న సీడ్స్ అవి ఉన్నాయి కదా, అందులో ఇవి వేసేసుకుని రెండు కూడా ఈక్వల్గా కలిపేసుకోవాలి. ఇప్పుడు వీటిని మనం మెజర్మెంట్స్ కోసం కొలుచుకోవాలండి. ఏదైనా బౌల్ పెట్టుకొని ఎన్ని కప్స్ అవుతున్నాయో చూసుకుని అంతే ఆ కప్పుతోనే మనం ఒక కప్పున్నర వరకు బెల్లం తీసుకోవాలి. ఇక్కడ 2 కప్పులు అయితే అవి ఇవి సీడ్స్ ఇవి కలిపి 2 కప్పులు అయితే నాకు అవ్వాయి. ఇప్పుడు అదే కప్పుతో కప్పున్నర బెల్లం అయితే నేను తీసుకుంటానండి పాకం కోసం.
ఈ కప్పుతోనే నేను బెల్లం కూడా తీసేసుకుని ఒక కప్పు బెల్లం అలాగే హాఫ్ కప్పు బెల్లం పౌడర్ తీసుకున్నాను. బెల్లం తక్కువగా ఉండి నేను పౌడర్ వేయాల్సి వచ్చింది. బెల్లం హాఫ్ అన్ అవర్ కప్పు కూడా బెల్లం వేసేసుకోవచ్చండి. ఇలా కప్పున్నర వరకు బెల్లం వేసుకున్న తర్వాత అదే కప్తో హాఫ్ కప్పు వాటర్ కూడా వేసేసుకొని బాగా కలుపుకొని మనం వదిలేయాలి. కరిగిన తర్వాత దీనిని బాగా చిక్కబడనివ్వాలి. మనకి ముదురు పాకం వచ్చేంత వరకు పాకం పట్టుకోవాలి. మనకి ఏదైనా బౌల్ పెట్టుకొని చూసుకుంటే పాకం ఏంటంటే ముద్దలా అవి కొంచెం సౌండ్ రావాలన్నమాట. అలా వస్తే మనకి చిక్కీ అనేది చాలా బాగుంటుంది. ముద్ర పాకం కాకుండా లైట్ పాకం అయితే చిక్కీ సరిగ్గా రాదు. మనం వాటర్లో వేసుకుని టెస్ట్ చేసుకుంటే సరిపోతుంది. మనకి ఇలా వేయగానే అది ఉండలా అయిపోతుంది అనమాట. ఉండలా అయిపోయి మనం ఇలా సౌండ్ వస్తుంది చల్లారిన తర్వాత. చూసారు కదా, ఇలా వెంటనే అయిపోయింది. ఇది ముదరపాకం అనమాట. ఇప్పుడు దీన్ని మనం టెస్ట్ చేసుకుని ఇప్పుడు దీనిలోకి లైట్గా వంట సోడా చిటికెడు వేసుకుని బాగా కలుపుకోవాలి. వంట సోడా వేయడం వల్ల చిక్కీ ఏంటంటే కరకరలాడుతూ మనకి క్రంచీగా వస్తుంది. బయట కొనే చిక్కీలా రావాలంటే ఖచ్చితంగా వంట సోడా వేయాలండి. ఇలా చేసిన తర్వాత దీనిలోకి మనం ముందు పక్కన పెట్టుకున్న సీడ్స్ అన్నీ కూడా యాడ్ చేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. వెంటనే మనకి పాకం అంతా కూడా ఒక పక్కకు ఉండిపోకుండా మొత్తం అంతా కూడా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకొని వేడివేడిగా ఉన్నప్పుడే నేనైతే బటర్ పేపర్ మీద వేసుకున్నాను. బటర్ పేపర్ లేకపోతే ఏదైనా ప్లేట్కి నెయ్యి లేదా వెన్న రాసుకుని దానిపై దీన్ని స్ప్రెడ్ చేసేయడమే. కొంచెం తిక్కగా కానీ పలుచగా కానీ మన ఇష్టం, సైజుని బట్టి స్ప్రెడ్ చేసేసుకొని బాగా చల్లారనివ్వాలి. కొంచెం వెచ్చగా ఉన్నప్పుడే మనం కట్ చేసేసుకోవాలి. అంటే మనం కట్ చేసుకున్నట్టు మార్క్ పెట్టేసుకోవాలి, లేదంటే తర్వాత కష్టమవుతుందనమాట. ఇలా గట్టిగా నొక్కేసుకుని దేంతో అయినా మనం ఏంటంటే కట్ చేసేసుకుని లైట్గా వదిలేయాలి. అప్పుడు మనకి చల్లారిన తర్వాత చాలా ఈజీగా వచ్చేస్తుంది. చల్లారిన తర్వాత కట్ చేయాలంటే షేప్ సరిగ్గా రాదు. చూసారు కదా, ఈ విధంగా మనం చేసేసుకొని ఏదైనా బాక్స్లో స్టోర్ చేసేసుకోవడమే. ఈ హెల్దీ రెసిపీ మీకు నచ్చితే కనుక వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ టు my channel.